అన్నగారు గుడ్ మార్నింగ్. అన్నగారు
తమ్ముడు గుడ్ మార్నింగ్ తమ్ముడు.
బాగున్నారన్నా?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఏం లేదు, మీరు అంటే నాకు టీచర్స్ డే సందర్భంగా ఒక మెసేజ్ పెట్టారు. పూలేని దంపతులు తర్వాత వీళ్ళని పెట్టి ఒక మెసేజ్ పెట్టారు.
అవును.
అంటే ఇది టీచర్స్ డే ఎందుకు మనం జరుపుకుంటాము తమ్ముడు? టీచర్స్ డేకి జరుపుకోవడానికి గల కారణం ఏంటి? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి కదా, ఆ సందర్భంగా కదా మనం జరుపుకుంటాం. మరి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి శుభాకాంక్షలు చెప్పాలి, లేదంటే గురువులకి, నీకు గురువు విద్య నేర్పినటువంటి గురువులకి మనం చెప్పాలి. మరి పూలేకి ఏంటి సంబంధం? పూలే జయంతి రోజు పూలేకి మనం శుభాకాంక్షలు చెప్తే జయంతి సందర్భంగా శుభాకాంక్షలు చెప్పచ్చు.
హ్మ్.
మరి ఇప్పుడు ఎందుకు మనం పూలే గారిని స్మరించుకోవాలి? సంబంధం లేదు కదా. ఒకరిని గొప్పగా చూపిస్తే ఇంకొకరిని తక్కువ చేయటం, దానికి కారణం ఏంటి ఒకటి చెప్పండి. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ గారి కంటే పూలే ఏ విషయాల్లో గొప్పవారు అనేది చెప్పండి. అలాగే పూలే గారి గొప్పతనాన్ని మనం చెప్పుకోవడానికి ఇది సందర్భం కాదు. ఆ జయంతి రోజు, ఆయన జయంతి రోజో లేకపోతే ఆయన వర్ధంతి రోజు మనం ఆయన కీర్తించుకోవాలి. రెండోది, సర్వేపల్లి రాధాకృష్ణ గారు చేసిన పాపం ఏంటి? ఆయన ఎందుకు మనకి శత్రువు అయ్యాడు? ఆయన్ని స్మరించుకోకపోవడానికి గల కారణం ఏంటి చెప్పండి.
ఇందులో ఎక్కడన్నా సర్వేపల్లి రాధాకృష్ణ గారిని విమర్శించడం కానీ ఏమన్నా అలాంటి ఏమైనా ఉందన్న?
అంటే ఇప్పుడు నేను అంటే నువ్వు ఒకటి సాధించావు తమ్ముడు. ఇప్పుడు ఉదాహరణకి నీతో పాటు ఇంకొక ఎంప్లాయ్ కూడా ఉన్నాడు కదా, నీతో పాటు ఇంకొక ఎంప్లాయ్ ఉన్నాడు.
అన్న. ఆ!
నిన్ను నువ్వేదో సాధించావని చెప్పి నిన్ను అప్రిషియేట్ చేయాలి. కానీ నిన్ను అప్రిషియేట్ చేయకుండా నేను పక్కన అప్రిషియేట్ చేయడం అంటే అది నిన్ను అవమానించినట్టే కదా. ఈ దేశంలో ఇద్దరు ప్రధానంగా చరిత్రకెక్కినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, పూలే గారు, సర్వేపల్లి గారు.
హుహు. ఓహ్!
మరి సర్వేపల్లి గారు రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మనం టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకున్నప్పుడు ఆయన బొమ్మతో మనం విషెస్ చెప్పాలి తప్ప పూలే గారిని తీసుకొచ్చి పెట్టి టీచర్స్ డే సెలబ్రేట్ చేయడానికి గల కారణం ఏంటి?
అవును.
ఎందుకంటే చరిత్ర మనకు చెప్తుంది, అధికారికంగా మనం చేయాల్సిన పని ఏంటంటే టీచర్స్ డే అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారి బొమ్మ పెట్టుకుని మనం చేయాలి, అది కదా.
హ్మ్.
మరి పూలే గారిని ఇప్పుడు స్మరించుకోవడానికి గల సంబంధం ఏంటి?
హ్మ్.
మరి అది అవమానం చేయడమే కదా సర్వేపల్లి గారిని.
అలానే అయితే కాదు, కానీ ఇప్పుడు మనం ఆ వర్షంలో ఒకవేళ మనం అనుకుంటే మీరు ఇప్పుడు ఆయన బొమ్మ పట్టలేదు కాబట్టి ఆయన విమర్శించడం కానీ లేకుంటే తక్కువ చేసి చూపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నా అట్లా మీరు అనుకుంటే అక్కడ వరకు అది కొంతవరకు ఉండొచ్చేమో, కానీ ఆ ఉద్దేశం అయితే కాదన్న.
ఓకే, అయితే ఇంకొక విషయం మీకు చెప్పదలిచాను. అయితే అంటే మీకు నాకు అర్థమైంది, ఇప్పుడు మీరు సర్వేపల్లి గారిని అవమానించాలనే ఉద్దేశంతో అది పెట్టలేదు మీరు, మంచిది.
అన్న. ఆ!
అయితే పూలే గారిని మీరు కీర్తించుకోండి, పూలే గారి గొప్ప విషయం గొప్పతనాన్ని మీరు చెప్పుకోండి. కానీ పూలే గారి గురించి మాట్లాడుతున్నప్పుడు మీకు చెప్పట్లేదు, మిమ్మల్ని ఎవరైతే ప్రభావితం చేశారో కొంతమంది మేధావులు అనుకుంటున్నటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను.
అన్న నన్ను ఎవరు ప్రభావితం చేయలేదు.
చెప్తాను, మీరు అనుకోవచ్చు మీకు ప్రభావితం అవ్వలేదని మీరు అనుకోవచ్చు, కానీ ఈ సందర్భంగా మీరు పెట్టినటువంటి మెసేజ్ అంటే మీకు ఒక్కరికే చెప్పట్లేదు నేను, మీలాంటి భావజాలంతో ఉన్నటువంటి చాలా మంది పాపం అయోమయంలో, అజ్ఞానంలో, క్షమించాలి చిన్నవాడివి అనుకుంటా నాకంటే.
అవును.
ఓకే, చిన్న.
సో ఇక్కడ అలాంటి వాళ్ళు పాపం వాళ్ళకి తెలియట్లేదు, ఒక మాయ మత్తులో ఉన్నారనమాట. వాళ్ళని ప్రభావితం చేస్తున్నటువంటి కొంతమంది మేధావులు, దళిత మేధావులు అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళందరికీ ఈ రోజు నేను సమాధానం చెప్తున్నా.
హ్మ్.
మీరు పూలే గారిని స్మరించేసుకోవాలనుకుంటే స్మరించేయండి, స్మరించుకోండి. కానీ పూలే గారికి పాఠాలు చెప్పినటువంటి క్రాంతివీర్ సాల్వే, లావీజీ సాల్వే గారి జయంతి కూడా తెలుసుకోండి. ఆయన కూడా ఈ చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఉన్నాడనే విషయాన్ని జనానికి చెప్పండి. ఆయన ప్రత్యేకంగా ఆయన మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు, మాంగ్ సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు.
హ్మ్.
మరి ఆయన్ని మాదిగ కాబట్టి, ఒక మాంగ్ కాబట్టి నిర్లక్ష్యం చేసి పూలేని పూల్ మాల అని చెప్పి, ఆ కులంలో మాల అని కులం పదం ఉందని కాబట్టి పూలేని ముందుకు పెట్టి మీరు ముందుకు తీసుకెళ్ళడం కాదు. పూలేని పాఠాలు చెప్పి పూలేని నిలబెట్టినటువంటి వాడు, పూలేని రక్షించినటువంటి వాడు. నీకు తెలుసు ఆ చరిత్ర అంతా కూడా.
హ్మ్.
సో ఆయన్ని కూడా స్మరణ చేసుకోండి. స్మరించుకున్నప్పుడే మీరు నిజమైన దళితులు, నిజమైన ఎస్సీ సమాజం కోసం పోరాటం చేసిన వాళ్ళు అవుతారు. కానీ మీ స్వార్థం కోసం వాళ్ళు, నీకు అనట్లేదు నేను, వాళ్ళకి చెప్తున్నాను, నా మేధావులకి.
హ్మ్. ఓకే.
సో మీరు క్రాంతివీర్ సాల్వే గురించి, రావుజీ సాల్వే గురించి మీరు మాట్లాడకుండా పూలే గారిని స్మరణ చేస్తారంటేనే అందులో స్వార్థం ఉంది.
అదొక విషయం. కానీ ఫస్ట్ ఫోటో ఎవరిది ఉంది? ఫస్ట్ ఫోటో లవ్జీదే కదా అన్న.
అలాగే ఇంకొకటి, మనం ఫూలే గారు, సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఫూలే గారు గొప్ప వాళ్ళే కాదనట్లేదు, కానీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి గొప్పతనం మీకు ఒకవేళ తెలిసి ఉండకపోతే కనుక ఒక్కసారి కొన్ని విషయాలు చెప్తాను, వినండి దయచేసి.
హ్మ్.
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు వెనకబడిన తరగతులకు సంబంధించినటువంటి వృద్ధులకి ఎన్నో ఆశ్రమాలు నడిపారు, ఎంతో సేవ చేశాడు ఆయన.
హ్మ్.
అంటే బీసీ సమాజానికి సంబంధించిన, ఎస్సీ సమాజానికి సంబంధించినటువంటి ముసలి వారికి అప్పుడు ఆ రోజుల్లోనే ఆయన చేశాడు.
హ్మ్.
ఆయన రాష్ట్రపతి మనకు తెలిసిందే, అలాగే ఉపరాష్ట్రపతిగా 2 సార్లు చేశారు. భారతదేశానికి, స్వతంత్ర భారతదేశానికి 2 సార్లు ఉపరాష్ట్రపతి చేశాడు, 2 టైమ్స్.
హ్మ్.
తర్వాత ఆయన తత్వవేత్త, ఆయన పిహెచ్డి చేసిన స్కాలర్, 2 థీసీస్లు 20 ఏళ్ళ వయసులోనే 2 థీసీసులు చేశాడు ఆయన.
హ్మ్.
భారతదేశం గర్వించదగ్గ అతిపెద్ద తత్వవేత్త, ఫిలాసఫర్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
విదేశాల్లో కూడా ఆయన స్పీచ్లు ఉంటాయి. హార్వర్డ్ యూనివర్సిటీలో, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కూడా ఆయన స్పీచ్లు ఇచ్చాడు. అలాగే సోవియట్ మన యూనియన్కి మొట్టమొదటి అంబాసిడర్, రాయబారి భారతదేశం తరపున రెండు విశ్వవిద్యాలయాలకి 2 సార్లు 2 వైస్ ఛాన్సలర్లుగా చేశారు ఆయన.
ఉమ్,
అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి వాళ్ళు కలకత్తా యూనివర్సిటీకి వచ్చి మా యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ గా చేయండి అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేశాడు ఈయనకి.
ఉమ్.
ఇవన్నీ ఆయన ఊరికనే రాలేదు కదా ఆయనకి.
లేదు లేదు రాదు.
ఆయనేమి ప్రత్యేకంగా మనం గర్వించాల్సినటువంటి విషయం ఏంటంటే కులాలు పక్కన పెట్టి ఆయన తెలుగువాడు,
ఉమ్,
తెలుగు వాళ్ళుగా మనం గర్వించాలి కదా. అంత అంతర్జాతీయ స్థాయికి వెళ్ళాడు, ఎన్నో అవార్డులు పొందాడు, భారతరత్న అవార్డు పొందాడు. ఊరికనే ఇచ్చారు కదా భారతరత్న.
ఉమ్.
బెనారస్ ఆంధ్ర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ గా చేశాడు. ఇన్ని చేసినప్పుడు ఎంత ఫిలాసఫీ తయారు చేశాడు, ఎంత గొప్ప పుస్తకాలు రాశాడు, గొప్ప గొప్ప పుస్తకాలు రాశారు. ఆక్స్ఫర్డ్, హార్వర్డ్ యూనివర్సిటీల్లో ఈ స్పీచ్లు ఇచ్చారు. ఇవన్నీ ఊరికనే రావు కదా తమ్ముడు.
రావు రావు.
మరి అంత మేధావిని మనం తలుచుకోవడం, అది కూడా తెలుగు వాళ్ళుగా, మనం తెలుగు వాళ్ళుగా గొప్ప మనం మనం మన ఆత్మగౌరవాన్ని చాటుకోవడంలో తప్పేముంది? కులాలకు అతీతంగా మనం దళితులమైతే తెలుగు, మనం దళితులమైతే ఎస్సీ వాళ్ళం అయితే బ్రాహ్మణుడు అని చెప్పే ఉద్దేశంతో పక్కన పెట్టాలా?
బ్రాహ్మణులు, రెడ్లు.
అని మాదిగలని కాదు కదా, ముందు ఆయన తెలుగువాడు కదా, భారతీయుడు కదా, అది మనం చెప్పాలి కదా.
అందరి లేదు. అవును. ఉమ్.
మరి అది నేను వాళ్ళకి ప్రశ్నిస్తున్నాను తమ్ముడు, వాళ్ళకి చెప్తున్నాను ఈ ఇన్ఫర్మేషన్.
ఓకే. సరే.
ఓకే ఓకే అన్న.
సో అందుకనే పూలే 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 అసలు ఏంటి పూలే గారు ఏ యూనివర్సిటీలో చదివారు చెప్పండి? అధికారికంగా పూలే గారు ఏ యూనివర్సిటీలో డిగ్రీ తీసుకున్నారు చెప్పండి?
నన్ను అడుగుతున్నానా?
చెప్పండి. పూలే గారు గొప్పతనం ఏంటి చెప్పండి.
అంటే అప్పుడు
పోనీ నాకు తెలియదు, నాకు తెలియక అడుగుతున్నాను, చెప్పండి.
అన్న అన్న మీకు అన్నీ తెలుసు.
ఉమ్, ఉమ్,
చెప్పండి తమ్ముడు, మీరు పూలే గారిని స్మరించారు, సరే చెప్పండి, పూలే గారు గొప్పతనం ఏంటి నాకు తెలియదు, చెప్పండి.
ఇప్పుడు బాలికల పాఠశాలలు అప్పుడు మనకు అందుబాటు లేనప్పుడు స్థాపించిన వ్యక్తి ఎవరు అనే విషయం అయితే ఎంతో కొంత తెలిసే కదన్న.
ఓకే, ఇంకా సరే ఈ విషయం గురించి మాట్లాడతాను నేను.
ఆ, ఉమ్.
బాలికల పాఠశాలలు కేవలము పూలే గారు మాత్రమే ఈ దేశంలో నడపలేదు. పూలే గారికి సమకాలీకులుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, తమిళనాడుకి చెందినటువంటి వ్యక్తి, ఆయన కూడా ఈ దేశంలో అదే భారతదేశంలో ఎస్సీ బాలికలకి ఉచిత విద్యను అందించాడు, హాస్టల్లో పెట్టాడు.
అవును సార్.
ఈ విషయం తెలుసా? ఆయన తమిళనాడులో వెల్లార్ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి, అంటే ఒక యాదవ.
ఉమ్,
ఆయన తన సొంత డబ్బుతో అక్కడ ఆయన ఏమి మిషనరీల నుంచి డబ్బులు తెచ్చుకోలేదు. పూలే గారు తెచ్చుకున్నట్టు క్రైస్తవ మిషనరీల నుంచి డబ్బులు తెచ్చుకోలేదు ఆయన.
ఉమ్, ఉమ్,
ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చుకోలేదు ఆయన. ఆయన సొంత నిధులు, ఆయన సొంత డబ్బులతో భూములు అమ్మి కొన్ని వందల ఎకరాలు ఆ చదువు కోసం, విద్య కోసం, అణగారిన వర్గాల విద్య కోసం కేటాయించాడు ఆయన.
ఉమ్, ఉమ్.
మరి ఆయన్ని ఎందుకు స్మరించుకోవట్లేదు మనం?
మన స్వార్థం. మరి బీసీ పూలే గారు కూడా బీసీఏ, ఆయన కూడా బీసీఏ. మరి ఆయన ఎందుకు స్మరించుకోవట్లేదు? ఈ చరిత్రలో ఆయనకు కూడా కొన్ని పేజీలు ఉన్నాయి కదా. అతి గొప్ప విప్లవాత్మకమైన విద్యా వ్యవస్థలు ఆ రోజుల్లో నడిపాడు కదా ఆయన స్వాతంత్రానికి పూర్వమే. మరి ఆయన ఎందుకు ఆయన గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకంటే ఈ ధనిక దళితులు ఎవరైతే ఉన్నారో, రిజర్వేషన్లు దోపిడీ చేస్తున్నటువంటి ధనికులు, ఎస్సీ రిజర్వేషన్లు సింగిల్ గా సోలోగా వాడుకుంటున్నటువంటి ఈ ధనికులు ఎవరైతే, దళిత ధనికులు ఎవరైతే ఉన్నారో, మత మార్పిడి గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ పూలే గారిని సొంతం చేసుకున్నారు. ఎందుకంటే పూలే గారి కులం పేరు, కులం మీద, కులంలో పూల్ మాల్ అనే పేరు ఉంది, అనే పదం ఉంది కాబట్టి ఆయన సొంతం చేసుకున్నారు. పైగా ఆయన జాతీయవాదానికి అంటే హిందుత్వవాదానికి వ్యతిరేకంగా కొన్ని ఆర్టికల్స్ రాశాడు కాబట్టి ఆయన సొంతం చేసుకొని హిందూ మతం మీద యుద్ధం చేయడానికి కోసం పూలే గారి గురించి మాట్లాడుతున్నారు తప్ప, మరి అదే విద్య గురించి అది గొప్పగా సంస్కరణలు తీసుకున్నటువంటి అనగాని వర్గాలకు కూడా విద్యను అందించినటువంటి మరి బీసీ సాటి బీసీ మనిషిని ఎందుకు వాళ్ళు గుర్తించలేదో నువ్వు అర్థం చేసుకోవాలి. మళ్ళా అలాగే మన సాటి అంటే ఎస్సీ సమాజంలోనే మన Chamar సామాజిక వర్గంలో విఆర్ షిండే అనే మహానుభావుడు కూడా ఈ దేశంలో పాఠశాలలో స్థాపించాడు, బాలికలకి హాస్టల్ ఫెసిలిటీని ఇచ్చాడు. మరి ఆయన గురించి ఎందుకు మాట్లాడట్లేదు విఆర్ షిండే? ఎందుకంటే విఆర్ షిండే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడు, విఆర్ షిండే జాతీయవాది, విఆర్ షిండే హిందువు కాబట్టి ఆయన గురించి మాట్లాడరు. ఇది అన్యాయం కాదా? పూలే అంబేద్కర్ పేరుతో మనందరి మెదడుల్ని వాళ్ళు ఆక్రమించుకొని మన రిజర్వేషన్ని వాళ్ళు కాజేయడానికి ఇప్పటికే కాజేశారు 70 ఏళ్ళుగా. 70 ఏళ్ళుగా మన రిజర్వేషన్లు వాళ్ళు కాజేసి ఈ దేశంలో అత్యున్నత దళిత ధనిక వర్గంగా తయారయ్యారు. అందులో ప్రధానంగా మతం మారినటువంటి క్రైస్తవ ఎస్సీ సామాజిక వర్గ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించే క్రైస్తవ గ్యాంగ్ ఒకటి ఉంది. వాళ్ళు లోపల క్రైస్తవులు, కానీ బయటికి మాత్రం పూలే అంబేద్కరిస్టులు, బుద్ధిస్టులు అని చెప్పుకుంటారు. వీళ్ళే క్రిప్టో క్రిస్టియన్స్ అంటారు. వీళ్ళు చేస్తున్నటువంటి ఒక రకమైనటువంటి ఉద్యమం ఇది. దానికి మానసికంగా బానిసలుగా తయారయ్యాం మనం అందరం కూడా. మనకు తెలియట్లేదు వాళ్ళు చేస్తుంది. మీరు అనుకుంటున్నారు మీరు స్వతంత్రంగా ఉన్నారని, కానీ మిమ్మల్ని వాళ్ళు నియంత్రిస్తున్నారు. వాళ్ళ ఆర్టికల్స్, వాళ్ళ పుస్తకాలు, వాళ్ళ ఆలోచనల ద్వారా, వాళ్ళ ఉద్యమాల ద్వారా అంబేద్కర్ని, పూలే గారిని ముందు పెట్టుకొని, ఆ బొమ్మలను ముందు పెట్టుకొని వాళ్ళు వాడుకుంటున్నారు మనల్ని అందరినీ కూడా. 70 ఏళ్ళుగా 57 కులాలకి అన్యాయం చేశారు. ఎవరు అన్యాయం చేసి 70 ఏళ్ళుగా మనకు రిజర్వేషన్లు ఇచ్చారు? ఎంత అంబేద్కర్ లాంటి మహానుభావులు, Jagjeevanram లాంటి మహానుభావులు, ఎంతో మంది సాహు మహారాజు గారు లాంటి వాళ్ళు అందరూ కూడా మనకు రిజర్వేషన్లు ఇచ్చి పోరాటం చేసి రిజర్వేషన్లు ఇస్తే ఆ రిజర్వేషన్లు 70 ఏళ్ళుగా ఎవరు వాడుకున్నారు? 56 కులాలకు అన్యాయం చేసింది ఎవరు? వర్గీకరణ వద్దన్నది ఎవరు? మరి వాళ్ళు కదా మనకి శత్రువులు. బాపనోడు ఏం చేశాడు?
బ్రాహ్మణుడు ఏం చేశాడు ఈ 70 ఏళ్ళుగా?
ఉమ్.
ఎప్పుడో 6వ శతాబ్దంలో 7వ శతాబ్దంలో చరిత్ర అంతా తీసుకొచ్చి బాపనోడు బ్రాహ్మణుడు మనువాదం అని చెప్పుకుంటూ మన నెత్తిని రుద్దుతున్నారే. ఈ 70 ఏళ్ళుగా బాపనోడు మనకు అన్యాయం చేశాడా? మన రిజర్వేషన్లు వద్దన్నాడా? లేకపోతే వర్గీకరణ చేయొద్దని చెప్పి ఉద్యమం చేశాడా బాపనోడు? వర్గీకరణ చేయొద్దని ఉద్యమం చేసింది ఎవరు? ఈ ధనిక దళితులు కాదా? వాళ్ళు కదా శత్రువులు, వాళ్ళు కదా మన 56 కులాలని సర్వనాశనం చేసింది, ఎదగకుండా చేసింది. వాళ్ళు కదా ఈ భావజాలంతో మనల్ని అందరినీ కూడా మా బానిసలుగా తయారు చేసి హిందూ మతానికి వ్యతిరేకంగా తయారు చేశారు. మన సాంస్కృతిక పునాదులు నాశనం చేశారు. మన చరిత్రలో ఉన్నటువంటి మహానుభావుల్ని మనకు తెలియకుండా చేశారు. మన దళిత చరిత్ర పేరు మీద మనకు కేవలం అంబేద్కర్, పూలే, బుద్ధుడి గురించి మాత్రమే చెప్తూ ఉన్నారు తప్ప ఏ రోజు కూడా వాళ్ళు మాదార్ చెన్నై చరిత్ర చెప్పలేదే. భక్తి ఉద్యమం చేశారు, సంస్కరణలు తీసుకొచ్చారు ఈ దేశంలో. ఈ దేశంలో అతి గొప్ప ఉద్యమం చేశారు. మాదార్ చెన్నై ఉన్నాడు, బసవేశ్వరుడికి ఇన్స్పిరేషన్ అయిన హర్లయ్య ఉన్నాడు, ప్రాణత్యాగం చేశాడు. దున్న ఇద్దాసు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాడు, వచన సాహిత్యానికి పునాదులు వేశాడు. కమ్యూనిజంలో పాటలు పాడుతున్నటువంటి వాళ్ళందరూ గద్దర్కి ఇన్స్పిరేషన్ ఎవరు? దున్న ఇద్దాస్ కాదా? మరి ఆయన పేరేంటి, గెంతుతా ఉంటాడు, పాటలు పాడుతూ ఉంటాడు, గోరెంట్ల. ఆయన ఎవరి పాటలు కాపీ చేశాడు? మన దున్న ఇద్దాస్ సాహిత్యం కాపీ చేయలేదా ఆయన? మరి వీళ్ళందరి గురించి ఎందుకు ఎప్పుడైనా చెప్పారా వాళ్ళు? బాంకే Chamar గురించి చెప్పారా? ఎల్సి గురుస్వామి గురించి చెప్పారా? అరుంధతి ఉద్యమం చేశాడు మనకు ఒక Madhiga, ఆయన గురించి చెప్పాడా? మోహన్ లాల్ కురియల్ ఉద్దమ్ సింగ్ గురించి చెప్పారా మనకి? చెప్పలేదే, చెప్పరు. వాళ్ళకి కావాల్సింది మనకేంటంటే కేవలం అంబేద్కర్, బుద్ధుడు, పూలే, ఇవి మాత్రమే మన నెత్తిన పెట్టి మన చరిత్రని, మన మహానుభావుల త్యాగాలను అందరినీ కూడా కనుమరుగు చేశారు.
దాని దీంతో పాటు
దీంతో పాటు సేమ్ ముక్త సాలే చరిత్ర కూడా బయట రాలేదన్న.
లావుజీ సాల్వే గురించి చెప్పారా? మాంగులకి జరిగినటువంటి అన్యాయం గురించి మనతో ఎప్పుడైనా చెప్పారా?
లేదు.
మాంగుల్ని బ్రిటిష్ వాళ్ళు దారి దోపిడీదారులుగా చిత్రీకరించి జైల్లో పెట్టి చిత్రహింసలకు గురి చేసి మొత్తం ఆ జాతి మొత్తాన్ని పూర్తిగా సర్వనాశనం చేశారే. ఈ దేశము బ్రిటిష్ ఆక్రమణలోకి వెళ్ళడానికి కారణము అదే వర్గానికి చెందినటువంటి దళిత ధనికులు ఆనాడు.
అవును.
దాన్ని అడ్డగించింది ఎవరు? మాంగులు, మాదిగులు. దాన్ని అడ్డగించి బ్రిటిష్ వారు ఈ దేశంలో రాకుండా ఉండాలని చెప్పి అతిపెద్ద పోరాటం, 2 యుద్ధాలు చేశారు. కిడికి యుద్ధం ద్వారా, తర్వాత మీకు తెలిసిందే చరిత్ర ఇది, పీష్వా యుద్ధంలో మాంగులు బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలోకి అడుగు పెట్టకుండా ఉండాల కోసం మాంగులు ప్రాణత్యాగం చేశారే.
అవును. అవును.
అయినా చనిపోయారు వాళ్ళందరూ కూడా, అయినా ఆ యుద్ధంలో ఓడిపోయారు వాళ్ళు.
ఉమ్.
సో మన దేశాన్ని కాపాడినటువంటి ఘనత మాంగులది. మరి ఆ చరిత్ర మనకి ఏనాడు ఎందుకు చెప్పలేదు? ఎంతసేపు పీష్వాల్లో మహర్లు గొప్పగా చేశారు, మహర్లు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించారని చెప్తారు కానీ బ్రిటిష్ వాళ్ళతో పీష్వాళ్ళని ఎదిరించారు మహర్లు అని చెప్తారు తప్ప బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి ప్రాణత్యాగం చేసిన మాంగుల గురించి మనకి ఎందుకు చరిత్రలో చెప్పలేదు? అంటే మన చరిత్రని, మన మహానుభావుల్ని మనకి పూర్తిగా కనుమరుగు చేసి, మన ఆత్మగౌరవాన్ని మనం లేకుండా చేసి, మనం బానిసలుగా తయారు చేసి వాళ్ళ భావజాలానికి మనల్ని వాడుకుంటున్నారు.
లేదు, ఇదైతే
రేపు పొద్దున్న బహుజన రాజ్యం వస్తే వాళ్ళే రాజులు అవుతారు. ఎందుకంటే వాళ్ళే సాలిడ్ గా ఆల్రెడీ ఆర్థికంగా ఎదుగుతూ డెవలప్ అయి ఉన్నారు.
ఈ కుట్రలు ఎప్పుడు తెలుసుకుంటారు బ్రదర్ తమ్ముడు? మరి మీరు మాదిగలు మేము అన్యాయం అయిపోయాం. మాంగులు ఒక అతి గొప్ప చరిత్ర ఉన్నటువంటి కలిగినటువంటి సామాజిక వర్గంలో పుట్టారు మీరు.
అవును.
మీరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఇంకా ఎందుకు అంబేద్కర్, పూలే, బుద్ధుడి పేరుతో వాళ్ళ భావజాలానికి బానిసత్వం చేస్తారు? నిజమైన చరిత్ర చదువుకోరా?
అన్న నేనైతే పర్సనల్ అయితే మాత్రం వాళ్ళని హైలైట్ చేయడానికి చేస్తాను. నేను మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎవరికి చరిత్ర అయితే తెలియదు వాళ్ళ చరిత్ర తెలియజేయడానికి మాత్రం ప్రయత్నం చేస్తున్నాను.
యాహ్! యాహ్!
ఇంకొకటి ఏంటంటే మాంగ్ సామాజిక వర్గం యొక్క ఆత్మగౌరవం నిలపాల్సినటువంటి బాధ్యత, ఆ చరిత్రను కాపాడాల్సినటువంటి బాధ్యత మీ చేతుల మీద ఉంది.
అవును.
దానికోసం మేము ఏం చేయాలో చెప్పండి. ధనిక దళితుల యొక్క మత్తులో పడకండి ప్లీజ్. అంబేద్కర్ బొమ్మను వాడుకుంటూ అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడుస్తున్నటువంటి వీళ్ళను క్షమించకండి. అది నా ఉద్దేశం.
ఓకే.
అది మీరు ఇంకేమైనా మాట్లాడాలనుకుంటే నేను వింటాను, మాట్లాడకుండా
ఓకే. ఓకే.
లేదా నేను చెప్పిన అది ఒకసారి ఆర్టికల్ నాకు కూడా పర్సనల్ పంపరానా? ఎవరు మీరు తమిళనాడు నుంచి ఉన్నారన్నా?
కదా!
నేను పంపిస్తాను.
ఎందుకంటే మనం ఇలాంటి వాళ్ళని తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. చాలా మంది తెలియదు. ఏదైతే మనకు ఆ ప్రచారంలో ఉందో అదే మనం అనుకుని ఇదే ఇంతవరకు చరిత్ర ఇదే అని అనుకునే ఉంటున్నాం. కాబట్టి ఎవరి గురించి అయితే తెలియదు వాళ్ళ గురించి తెలపాల్సిన అవసరం అందరికీ ఉందన్న. కాబట్టి నేను
మీరు కూడా ఆర్టికల్స్ రాశారు కాబట్టి రావుజీ సాల్వే గురించి, తర్వాత అన్నాబావు సాతే గురించి, ముక్తా సాల్వే గురించి ఇంకా పూర్తిగా అయితే ఇంకా చరిత్రలో నేను కూడా మధ్య అంటే నాకు ఇప్పుడు సడన్ గా స్ట్రైక్ అవ్వట్లేదు.
ఇప్పుడు మీరు
మాంగ్ సామాజిక వర్గంలో చరిత్రకారులు ఇంకా ఉన్నారు, అంటే చరిత్రలో నిలిచిపోయినటువంటి మహానుభావులు చాలా ఉన్నారు.
అన్న. అవును. ఉన్నారు. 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 చాలా మంది చాలా ఉన్నారు.
నేను గ్యాదర్ చేశాను, కొంత మర్చిపోయాను. నేను మళ్ళా ఒకసారి నేను రీకాల్ చేసుకొని మీకు పంపిస్తాను. వాళ్ళని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీద మీద ఉంది.
తప్పకుండా తప్పకుండా.
సో అంచేత ఈ మత్తులో పడకండి దయచేసి. మీరు చాలా కీ రోల్ ప్లే చేయాలి బ్రదర్. మీరు మీ మైండ్ బానిసత్వంలోకి వెళ్ళకూడదు, అది నా ఆవేదన. వాళ్ళ వాళ్ళ భావజాలంలోకి మీరు వెళ్ళకండి దయచేసి. జాతీయవాదం కోల్పోకండి. ఈ దేశం మనది, ఈ సంస్కృతి మనది, ఈ సాంప్రదాయం మనది, హిందూ మతం మనది అయ్యా.
అట్ the same time వాళ్ళకన్నా ఎక్కువ వీళ్ళ చరిత్ర ఎందుకు మీరు చెప్పలేకపోయినారు, ఎందుకు బయట రాలేదు, ఎవరు తొక్కిండ్రు, ఎవరు తొక్కు పెట్టిండ్రు ఎందుకు అని నేను కంపల్సరీ ప్రశ్నిస్తాను ఇతరులకు.
మాంగ్ సామాజిక వర్గానికి పితామహుడు ఎవరు?
అంటే మీరు ఇతిహాసాలకు వెళ్తున్నారా? మాత ఇప్పుడు మనకి అందరికి తెలిసినైతే మాత.
చూసాను.
మాతంగుడు కదా, Matanga Maharshi.
అవును.
Matangi Maharshi is the first person who invented Hindu culture.
హ్మ్.
ఈ హిందూ తాత్వికత లేకపోతే హిందూ గ్రంథాలు లేకపోతే హిందూ జీవన విధానాన్ని మొత్తాన్ని కూడా ఆద్యుడు మొదలుపెట్టింది ఎవరంటే ఈ దేశంలో మతంగ మహర్షి.
హ్మ్.
అంటే హిందూ మతం మనది, బ్రాహ్మణులది కాదు, మనది.
హ్మ్.
మనం సొంతం చేసుకుందాం, వాడెవడో సొంతం చేసుకోవాల్సిన పని లేదు, మనం సొంతం చేసుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనం తిట్టుకొని కూర్చుంటే మనం ఇక్కడ ఈ భూమి మీద, ఈ దేశం మీద, అంటే ఈ సంస్కృతిని తిట్టుకొని, ఈ హిందూ మతాన్ని తిట్టుకొని మనం కూర్చుంటే మనకి ద్వేషమే మిగులుతుంది తప్ప మనకి ఈ వనరుల మీద హక్కుని కోల్పోతాం.
అవునవును. అవును.
సో అంచేత ఈ భూమి మంది, ఈ నేల మంది, ఈ సంస్కృతి మంది, ఈ మతం మంది అనే భావంతో మనం ముందుకెళ్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు విజయం సాధిస్తాం.
హ్మ్.
ఆ కోణంలోనే వర్గీకరణ మనం తెచ్చుకున్నాం. ఈరోజు ఎవరినైతే తిట్టుకుంటూ కూర్చున్నామో వాళ్ళే వర్గీకరణ ఈరోజు చేశారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు చేశారు? కలుపుకుంటూ పోతేనే మనకి హక్కులు వస్తాయి తప్ప వేర్పాటువాదంతో మనకు హక్కులు సఫలీకృతం కావు.
హ్మ్.
వాళ్ళకి మన బాధ అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. ఎందుకంటే ఇదే దేశంలో నీకు నచ్చినా నచ్చకపోయినా వాళ్ళతోనే ట్రావెల్ చేయాలి, మనం చెయ్యాలి.
హ్మ్.
కాబట్టి వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా, అరే ఇది నువ్వు నాకు చేసిన అన్యాయం ఇది, మీరు అగ్రవర్ణ వాళ్ళ వారు మమ్మల్ని ఇలా చేశారు, మీరు అర్థం చేసుకోండి, మీరు తెలుసుకోండి ఇప్పటికైనా సరే అని చెప్పి మనం వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయాలి. అందులో సఫలీకృతం కావాలి గట్టిగా.
హ్మ్.
అన్ని ఉపాయాలు మనం ఆలోచన చేసి వాళ్ళని మనందరం భారతీయులమే కదా, కలిసి ముందుకెళ్ళాలి.
అవునవును.
కానీ నువ్వు వేరు నువ్వు వేరు నన్ను ద్వేషం చేసుకుని కూర్చుంటే వేర్పాటువాదమే మిగులుతుంది తప్ప మన వల్ల దానివల్ల మనం బాగుపడేది ఏమి ఉండదు.
అవును.
సో అది తమ్ముడు, మీరు ఒకసారి ఆలోచన చేయండి.
ఓకే.
మీ ఉద్యమాల్లో ఏమైనా ఎలాంటి సహకారం కానీ లేకపోతే ఏదైనా మాకు మేము ఏం చేయగలమో చెప్పండి, మేము కూడా ఉంటాం. మాంగు సామాజిక వర్గం యొక్క ఆత్మగౌరవం నిలపాల్సినటువంటి బాధ్యత ఈ తెలుగు రాష్ట్రాల్లో నీ మీద ఉంది. నువ్వేం చేస్తావో తెలియదు, మేము వెనకుంటాం, నువ్వు ముందుకు తీసుకెళ్ళు.
Thank you.